Hi friends, welcome to Hari Ongole bulls YouTube channel. Friends, మీ ముందుకు ఈరోజు ఒక సరికొత్త వీడియోతో మీ ముందుకు వస్తున్నానండి. ప్రకాశం జిల్లా రాచర్ల మండలం గుంటకాడిపల్లె గ్రామంలో DSR bulls దండూరి శ్రీరాములు గారు కుంట కుంటకాడిపల్లె గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారు టచ్చిపల్ల దూడని కొనుగోలు చేశారండి. టచ్చిపల్ల దూడ అండి ఇది. ఇంకా
యాభై తొమ్మిది ఉందన్న సైజు.
సైజు యాభై తొమ్మిది ఉందండి. ప్రకాశం జిల్లా ఖమ్మం మండలం లింగోజిపల్లె గ్రామం
షేక్ షరీఫ్.
షేక్ షరీఫ్ గారు అండి ఈ గిత్తని అమ్మినవారు. ప్రకాశం జిల్లా ఖమ్మం మండలం లింగోజిపల్లె గ్రామం షేక్ షరీఫ్ గారు అమ్మారండి. యాభై తొమ్మిది ఉందండి సైజు టచ్చిపల్ల దూడ. సైజు యాభై తొమ్మిది ఉందండి గిత్త సైజు. గిత్తకి జత కలపడానికి తెచ్చారండి ఆ గిత్తని. ఈ గిత్త సైజు కూడా యాభై తొమ్మిది ఉందండి.
జతకు రీసెంట్గా వచ్చిందన్న, ట్వంటీ డేస్ అవుతుంది.
జతకి ఈ మధ్యనే వచ్చిందండి. ఈ గిత్త జతపల్ల లెక్కొచ్చి ఇరవై రోజులు అవుతుందండి.
మూడు కదా, మూడు మూడు కంబైన్.
అన్నంబట్ల వారి పాలెంలో కంబైండ్ జతగా మూడో ప్లేస్ అందుకుందండి.
పోగేసుకుని తోలింది ఆ రోజు. ఫస్ట్ నుంచి
కట్టుకు పోగేసుకొని తోలిన గిత్త అండి ఇది.
మంచి స్పీడ్ అన్న.
దండూరి బ్రదర్స్, కొంటకాడుపల్లె గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా. ఈ గిత్త లెఫ్ట్ సైడా రైట్ సైడా?
లెఫ్ట్ అన్న,
ఈ గిత్త లెఫ్ట్.
మంచి స్పీడు.
స్పీడ్ గిత్త అండి, మంచి స్పీడ్ ఉన్న గిత్త.
దీని జతకు మూడు మార్చామన్న.
ఈ గిత్త జతకి మూడు గిత్తల్ని మార్చడం జరిగిందండి. మంచి స్పీడ్ ఉన్న గిత్త.